నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చూసుకుందాం. అలాగే మకర రాశి కింద వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తుంది. మనం ప్రతిరోజునండి భగవంతుని పూజించుకుంటాం, ప్రార్థించుకుంటాం. ఎన్నో సమస్యలు మన కష్టాలన్నీ కూడా తీరిపోవాలని ప్రతిరోజు కూడా భగవంతుడికి మనం ఎన్నో పూజలు, ఎన్నో ఉపవాసాలు, ఎన్నో దీక్షలు అన్నీ చేసుకుంటుంటాం. కానీ మరి భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదించడానికి, అలాగే భగవంతుడు మనల్ని ప్రతిరోజు కూడానటండి, ప్రతిరోజు కూడా ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ప్రతిరోజు కూడా మనల్ని మేల్కొలుపుతాడటండి. ఇది ఎంతమంది అవునన్నా కాదన్నా సరే ఇది అక్షర సత్యం అండి. ప్రతి మనిషికి కూడా మెలకువ వస్తుందండి. అది మనం కొన్నిసార్లు ఏంటంటే రాత్రి నీళ్ళు ఎక్కువగా తాగాము, దానివల్ల నాకు మూత్ర విసర్జన వస్తుందేమో, లేదంటే నాకు కొంచెం మరి నిద్రలోనే నాకు కొంచెం అటు తిరుగుతాము, ఇటు తిరుగుతాము, ఎవరో లేపినట్టు కనిపిస్తుంటది, ఎవరో పిలిచినట్టు కనిపిస్తుంటది. అయినప్పటికీ కూడా దుప్పటి మూసుకొని అటు దొండ్రుతాం, ఇటు దొండ్రుతాం. మొత్తం మీద మనం ఆ టైంని ఏదో ఒక రకంగా ఆ 3 నుంచి 4 అంటే అది ఒక బ్రహ్మముహూర్తం అండి. మనం ఏదో రకంగా ఆ టైంని కొంచెం టైం పాస్ చేసి మళ్ళీ మనం నిద్రలోకి జారుకుంటాం. అంటే మరి మనకి భగవంతుడు మనకి ఎన్నో అదృష్టాలను ఇవ్వడానికి మనం ఎన్నో పూజలు చేసుకుంటున్నాం, ఎన్నో ఉపవాసాలు ఉంటున్నాం. వాటి అన్నిటికీ కూడా భగవంతుడు మనకు ఒక వ్యాపారం కోసం మనం భగవంతుని పూజించామనుకోండి ఉదాహరణకి, మరి నేను ఒక మంచి వ్యాపారం నా చేత పెట్టించు భగవంతుడా, నీకు నేను నీ దగ్గరకు వస్తాను, నీకు ఇన్ని కానుకలు ఇస్తాను, అన్నీ బాగానే ఉంటుందండి. మరి భగవంతుడు మనకి ఆ వ్యాపారానికి తగ్గ ఆలోచనలు మనకి ఇవ్వాలి కదా! ఆ ఆలోచనలు మనకి ఇచ్చిన తర్వాత మనం ఏదైనా సరే కొత్తగా వ్యాపారం పెట్టాలన్నా, లేదంటే కొత్తగా బిజినెస్ ఏదైనా సరే ఇంప్రూవ్‌మెంట్ చేద్దామన్నా, మన జీవితం కోసం మనం ఏదైనా ఆలోచించాలన్నా సరే, ఆ భగవంతుడుతో మనం ఎప్పుడైతే అంతర్లీనంగా మనం భగవంతుడు మనకి ఎప్పుడైతే ఆశీర్వదిస్తాడో, అప్పుడు మనం ఎన్నో ఆలోచనలు మన జీవితంలో కొత్త కొత్త జీవితం వైపు కొత్త అడుగులు వేసే అవకాశం ఉంటుంది. అది మనం ఎప్పుడైతే ఆ భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన తాలూకా సమయమే బ్రహ్మముహూర్తం అంటారండి. ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, లేదంటే మనకి ఎవరైనా పెద్ద పెద్ద గురువులను అడగండి, అందరూ చెప్తుంటారు. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యన మీరు లెగిసిన తర్వాత, అవకాశం ఉంది అనుకుంటే 4 గంటల మధ్య లెగిసినా పర్వాలేదు.
నేను లెగ్గలను. ఎందుకంటే ప్రతి 40 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మనిషి కూడా ఉదయం 3 నుంచి 4 మధ్యలో లెగాలటండి. లెగిసినట్లయితే మన జీవితంలో ఎన్నో, ఎన్నో, ఎన్నో మార్పులు. ఎందుకంటే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఎవరినైనా అడగండి. అది వ్యాపారస్తులా, ఆధ్యాత్మికంగా లేదంటే బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళ ఎవరినైనా సరే అడిగిన వాళ్ళు చెప్పేటువంటి ఒకటే ఒక మాట, నేను 3:30కి లెగుస్తానని, 3 గంటలకు లెగుస్తానని, 4 గంటలకు లెగుస్తానని. అంటే లెగిసినంత మాత్రాన వాళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులైపోతారా అని మీరు చాలామంది క్వెషన్ చేయొచ్చు. కానీ మనం ఎప్పుడైతే ఆ 3 నుంచి 4 మధ్యలో మనం లెగిసిన తర్వాత ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఒక మన మంత్రాన్ని జపించుకుంటామో, అది మీ ఇష్ట దైవాన్ని అవ్వచ్చు. మీరు శ్రీరాముడా, శివ మంత్రమా, ఆంజనేయ స్వామిదా, ఎవరిదైనా సరే మీ ఇష్టదైవాన్ని యొక్క మీరు ఒక 11 సార్లు, 18 సార్లు, 24 సార్లు, 54 సార్లు, 108 సార్లు ఆ నామాన్ని మీరు జపించి, ఆ నామాన్ని మీరు జపిస్తూ, మీరు భగవంతుని యొక్క ఏకాగ్రతలో గాని మీరు జపం చేసుకుంటూ ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, ఒక అరగంట కూడా మీరు ఎప్పుడైతే ఆ బ్రహ్మముహూర్తంలో భగవంతుని స్మరించుకుంటారో, ఆ సమయంలోని భగవంతుడు మనకి ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు, దైవశక్తి కూడా మనకు వస్తుందండి. అంటే మనం ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పని సక్సెస్ అవ్వడం. మనం ఎందులోని మనం చదువులో మనం ముందుండలేకపోతున్నాం, చదువులో ముందుంటాం. ఉద్యోగ అవకాశాలు అంటే మనకి భగవంతుడు కల్పించినటువంటి అద్భుతమైనటువంటి శక్తి అటండి మనకు ఆ బ్రహ్మముహూర్తంలో లభిస్తుందటండి. మనం ఏదైనా సరే కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకునేటప్పటికల్లా ఆ థాట్, నేను ఈ బిజినెస్ చేసుకోవచ్చు, నాకు ఈ బిజినెస్‌లో నాకు కొంచెం అవగాహన ఉంది. నేను ఇందులో గాని ప్రయత్నించినట్లయితే నా జీవితం అనేది అత్యున్నతమైన స్థాయికి వెళ్ళగలను. ఇలాంటి అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి వరాలన్నీ కూడా భగవంతుడు మనకి ఆ బ్రహ్మముహూర్తంలోనే ఇస్తాడు అని అంటుంటారు. ఏమైనప్పటికీ కూడా మన మకర రాశి వాళ్ళు మన జీవితంలో ఇప్పటిదాకా ఎవరు ఎన్నో చెప్పారు. మనం 8 గంటలు లెగిసాము, 9 గంటలు లెగిసాము, లేదంటే మనకి ఎందుకంటే మకర రాశి వారికి మరీ ముఖ్యంగా మనకున్నటువంటి సమస్యలు చాలా ఎక్కువండి. మిగతా రాశుల మీద అందరి మీద చూసుకున్నట్లయితే మాత్రం. కానీ ఎవరైతే 3 గంటల నుంచి 4 లేదా 5 గంటల మధ్యలో లెగిసి వాళ్ళ జీవిత గమ్యాల కోసం వాళ్ళు ఎప్పుడైతే లెగిసి, ఎప్పుడైతే ఆ పరమశివుని యొక్క నామాన్ని జపిస్తారో, అక్కడి నుంచి కూడా వాళ్ళ జీవితం అనేది చాలా మహా అద్భుతంగా ఉంటుందటండి. ఒక్కసారి మన మకర రాశి వాళ్ళు ప్రయత్నిద్దాం. ఎందుకంటే మన జీవితంలో మనం ఎన్నో సమస్యల నుంచి మనం ఇబ్బందులు పడుతున్నాం.
ఎన్నో ఇటు ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, మనకు రావాల్సినటువంటి డబ్బు విషయంలో అవ్వచ్చు, మన వ్యాపార విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, వివాహ సంబంధ విషయంలో అవ్వచ్చు. ఇలా ఒకటి కాదు, 2 కాదు, 3 కాదు, ఏదైనా అనుకోనివ్వండి. అది మనకు రావాల్సినటువంటి ఆస్తులు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, ఏదైనా సరే. వీటి నుంచి మనం బయటపడాలి అంటే ఒకే ఒక్క దారి, మనం ఎంత ఆధ్యాత్మికంగా మన జీవితంలో మనం ఎంత చక్కగా దాన ధర్మాలు చేసుకుంటూ నడుచుకున్నా, మనం ఉదయాన్నే 3 గంటల నుంచి 4 లేదా 5 గంటల మధ్యన లెగిసి మనం భగవంతుని ఏకాగ్రతతోటి మనం భగవంతుణ్ణి మనం స్మరించుకున్నట్లయితే మాత్రం బ్రహ్మముహూర్తంలోని అద్భుతం, అద్భుతం, మహా అద్భుతమైనటండి. ఒక్కసారి మన మకర రాశి వారు, ఎందుకంటే మనకి ఈ మరి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మనకి ఇంకా అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు ప్రసాదిస్తున్నాడండి. మరీ ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల విషయంలో అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మనం ముందుగా గత వీడియోలో చేసుకున్న ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు, ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులతోటి మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా అనేక రకమైనటువంటి మంచి అవకాశాలు భగవంతుడు కల్పించబోతున్నాడు. దీనికి తోడుగా మనం బ్రహ్మముహూర్తంలో లేచి ఆ 3 నుంచి 4 లేదా 5 గంటల మధ్యలో మన కాలకృత్యాలు తీర్చుకొని ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మనం కానీ ఆ జపం చేసుకుంటూ మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా చాలామంది 5 గంటల తర్వాత పడుకుంటారండి. ఇది ఒక రకమైనటువంటిది. అంటే 3 గంటలకు లెగిస్తారు బ్రహ్మముహూర్తంలో, మళ్ళీ 5 గంటలకి పడుకుంటూ పోతారు. పడుకొని చాలామంది మన కామెంట్ సెక్షన్ అడుగుతుంటారు, గురుగారు ఏవేవో కలలు వస్తుంటాయండి, చాలా మంచి మంచి కలలు వస్తుంటాయండి. నిజంగా కొంతమందికి అయితే ఏదో అంటే ఆ భగవంతునే విఘ్నేశ్వరుని యొక్క రూపాన్ని నేను కలలో చూశాను, ఆ మహాశివుని యొక్క రూపాన్ని నేను కలలో చూశాను, లేదు అనుకుంటే ఆ మహావిష్ణువు ఆ రూపాన్ని చూశాను, శ్రీకృష్ణుని రూపంలో చూశాను, ఆ వెంకటేశ్వర స్వామి రూపాన్ని నేను చూశానండి తెల్లవారుజామునే. అంటే మనం ఎప్పుడైతేనండి ఆధ్యాత్మికంగా మన మనసు అంతా కూడా భగవంతునికిలో అంతర్లీనం అయిపోతుందో, ఈ బ్రహ్మముహూర్తంలోని మనం ఎప్పుడైతే లెగిసి ఆ భగవంతుని యొక్క నామాన్ని మనం జపం చేసుకుంటామో ఆటోమేటిక్గా అద్భుతమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది మన మనసు, మన మెదడులోని అంతా కూడా సంశ్లిష్టమైపోయి మన జీవితం అంతా కూడా ఆ భగవంతుని యొక్క నామంతో, అలాగే మన నరాలన్నీ కూడా ఏదో తెలియనటువంటి శక్తితోటి మన జీవితంలో నేను ఏదో సాధించగలను, నా జీవితంలో ఏదో ఒక శక్తి నన్ను వెనకాతల నుంచి నన్ను ముందుకు పుష్ చేస్తుంది, నేను సాధిస్తాను అనేటువంటి గొప్ప ధైర్యాన్ని, గొప్ప ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇవన్నీ కూడా కల్పిస్తుందటండి మనకు ఆ బ్రహ్మముహూర్తంలోని మనం చేసినటువంటి సాధనతోటి. అందుకే నేను మీకు అవకాశం ఉన్న తరపున మకర రాశి వారు మీరు ఎంత సాధన చేసుకుంటే భగవంతుని యొక్క నామంతో మన జీవితం అనేది మహా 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 అద్భుతంగా ఉండబోతోంది.
ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అద్భుతమైనటువంటి, అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.